Hello guys,
Welcome to our channel Nandini Reddy Kadiri vlogs.
ఈరోజు స్పెషల్ ఏంటంటే మా కుట్టిగాడి బర్త్డే. మా కుట్టిగాడి birthday ఒక మంచి పని చేయబోతున్నాము. అది మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. అయితే ఫస్ట్ అయితే వంట చేసేసి అందరం కూర్చొని అన్నీ చేసేసుకుందాం, ఓకేనా? అందరూ రేఖ అందరినీ పిలిచాము, ఈరోజు వస్తున్నారు, చేసేసుకుందామని ఫిక్స్ అయిపోయాం. సతీష్ అందరూ వస్తారు. కేక్ కటింగ్ అప్పుడు మీకు ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే నా ఛానల్
ఏం చేస్తున్నామంటే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి,
ఓకేనా? మీకు అన్ని ప్రతిదీ అప్డేట్ చేస్తూ ఉంటాను, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, వచ్చేసేయండి. మొత్తం వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.
చూడండి, అప్పుడే గోల్ అనేది స్టార్ట్ అయింది మా ఇంట్లో కుట్టిగాని birthday. చూడండి, ఈరోజు కుట్టిగాని బర్త్డే స్పెషల్కి తలకాయ కూర, చికెన్ ఇంకా అవుతూ ఉన్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. చెప్పలేని చాలా ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉంది కుట్టిగాని బర్త్డే మాత్రం. అందరూ వచ్చి మా ఏదో ఇది రేఖ ఏదో చూపిస్తుంది. Hi చెప్పు.
Hi, welcome to Nandini Reddy Kadiri vlogs. మా కుట్టిగాని బదులు నేను చెప్పిన.
కుట్టిగాడు ఆల్రెడీ చెప్పేసింది.
అవునవును,
అందుకే ఈరోజు ఎట్లుంది?
బాగుంది.
ఎంతమందిని కలిసాం ఈరోజు?
చాలా మంది వస్తున్నారు, ఇంకా వస్తున్నారు. ప్రజెంట్ అయితే మేము ఉన్నాం, ఒక నలుగురు ఐదుగురు ఉన్నాం.
మేము ఉన్నాం ప్రజెంట్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. మామూలు ఎంజాయ్ కాదు, దుమ్ము లేపుతున్నాం. అది మొత్తం మీకు కవర్ చేస్తాను చూడండి ఎండ్ వరకు. ఇంకా చూడండి వీడియో చేస్తున్నారు వాళ్ళు, చూడండి వీళ్ళు చూసుకుంటున్నారు, మా వాళ్ళు వీడియోస్ చేసుకుంటున్నారు.
చేయకుండా మొత్తం చూసేయండి, ఓకేనా?
కానీ ఈరోజు మాత్రం సంథింగ్ స్పెషల్ అయితే ఉందండి. ఇది మాత్రం పెద్ద స్వీట్ మెమొరబుల్గా ఉండైపోతుంది మాకైతే కనుక. ఇంకోటి ఏంటంటే ఈరోజు నలుగురికి మంచిగా ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నాం.
ఈ నలుగురికి, నా బర్త్డే రోజు అన్ని ఒక మంచి మెమొరీగా ఉండాలని ఇలా
నలుగురికి, ఒక్కరికి కాదు.
ఎస్,
చేస్తున్నాం.
అది ఒక మెమొరీ. చూడండి, ఎక్కడ మీరైతే స్కిప్ చేయకండి.
అది ఎవరో తెలుసా మీకు తెలియకూడదు, వీడియో వరకు చూస్తే మీకు తెలుస్తుంది.
మీకు
ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఓకేనా?
అది చూడండి,
మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి మా ఎంజాయ్మెంట్, మా అల్లరి ఎలా ఉంటుందో ఎండ్ వరకు చూసేయండి. మామూలు అల్లరి కాదు, బీభత్సంగా ఉంటుంది.
అంతే అంతే.
రండి రండి వచ్చేయండి. వాళ్ళు చూడండి డ్యాన్సులు వేసేది వీళ్ళిద్దరు. వీళ్ళు డ్యాన్సులు, వీళ్ళ వాళ్ళు చూడండి డ్యాన్స్ చూడండి ఎట్టేస్తున్నారు, ప్రయోగాలు చేస్తున్నారు చూడండి. వీడియో అంట ఏదో.
చూడండి వీడియో. అబ్బో వాడు చూడండి, వీళ్ళిద్దరిది పెద్ద ఓ అమ్మా అమ్మ భరించలేక చచ్చిపోతున్నాం ఇక్కడ చూడండి. అబ్బో ఆహా, ఇది చూడండి ప్లేస్ ఎక్కడా లేదని బెడ్రూమ్ లేకొచ్చి వీళ్ళిద్దరు చేసేది చూడండి. ఓయమ్మ చూడండి, అంతా అయిపోయింది, హాల్ మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇంకా బెడ్రూమ్ ఒకటి పెండింగ్ ఉందని బెడ్రూమ్ లేకొచ్చి చేసుకుంటున్నారు. కుట్టి birthdayకి చికెన్ ఫ్రై,
రాగి సంగటి,
రైసు,
ఆనియన్స్,
పప్పు, మా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి, ఉల్లిపాయలు. అందరు కూర్చోవడానికి ఇంక రెడీ సిద్ధం అవుతున్నాం. తలకాయ చూడండి, అందరూ సిద్ధం అయిపోతున్నారు కూర్చోవడానికి, తినడానికి. వీళ్ళిద్దరు డిస్కషన్ చూడండి అండి. మా వేదగాడేమో దీపుతో చూడు, దీపుతో ఎట్లా ఆడుకుంటుందో. రే వెంట్రుకలు పెడుతుంది దీపు, దగ్గర పెడతాను. వెనక్కిరా, కొంచెం వెనక్కిరా, నువ్వు కొంచెం వెనక్కిరా. అది కూడా చూడండి, భలే మొండిదండి ఇది వేదాగాడు. పీకు చూడండి ఎట్లా పీకుతుంది చూడండి వాటితోటి. కుట్టిగాడి birthdayకి ఇదిగో కేక్ కట్ చేస్తుందో. పద అన్నా.
నువ్వురా ఫస్ట్ నందిని.
ఓకే, నేను ఫోటో కూడా తీసిన, వీడియో కమ్ ఫోటో.
అరే రే ఫోటో తీరా.
అందుకే క్లాత్ పట్టుకోవాలని చెప్పాను నీకు నేను. దాని అంత ఈజీగా అనుకో. అయిపోయి అయిపోయి అయిపోయి
పోదులే పోదులే, అది ఆడికి పోదు, అలవాటు
డాడీ డాడీ ఇంకోటి.
ఏందక్క డోర్ ఓపెన్ చేసినా పోవట్లేదు.
పోదు, పోదు, పోదు. అందుకే ఎడ ఇంట్లో ఉంటే రా, రా, రా.
ఈ రోజునైతే మేము మా బర్డ్స్కి స్వేచ్ఛనిచ్చేస్తున్నాం, వదిలేస్తున్నాం.
అవును,
పాపం దాన్ని పంజరంలో బంధించి పెట్టకూడదు అనేసి వదిలేస్తున్నాం.
ముందు జరుగు నువ్వు కొద్దిగా ముందు జరుగు.
కుట్టి ఏదో కర్చీఫ్తో పట్టుకుంది.
ఏమదిలే, పట్టుకుని అట్లేం కాదు, ఏమన్నా నేను పట్టుకుంటే
ఫోటోలు కూడా తీస్తున్నట్టునే.
ఫోటో తీసావరే?
తీస్తున్నా, నేను తీస్తున్నా. ఫోటోలు కూడా వస్తాయి దీంతోనే.
వీడియో ఫోటో రెండు తీస్తున్నావా?
రా, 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 రా.
నిజంగా
ఇవి అయితే తీయంగానే వెళ్ళిపోతాయి చూడు, ఇవి తీయంగానే పోతాయి చూడు. ఎవరయ్యా తినవు చూడు అవి.
నాది కూడా అంతే, 1 అవర్ వరకు పోలేదు తెలుసా.
ఫ్యాన్ బంద్ చేయాల్సిందండి అక్క.
పోదులే, పోదులే, అడిగి పోదు, రెండో దాన్ని పోదు.
ఇటు చూడకు.
ఎక్కడ పోదు, అట్లే ఉంది, అట్లే ఉంటే మరీ మేలు.
పోతే మీరు పోకుండా మీరు వెళ్ళాక మిమ్మల్ని నరుకుతా.
రావులే, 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 రావులే.
ఫ్యాన్ మాకు వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
వెళ్ళింది, బయటికి వెళ్ళింది.
ఒకటి బాయ్.
ఒకటి వెళ్ళిపోయింది, ఎల్లో వెళ్ళిపోయింది.
ఇదిగోండి, ఇందాక మేము వదిలిన బర్డ్స్ అయితే కనుక ఒకటి కాకు పట్టుకొని వెళ్ళాలని చూసింది, భలే బాధేసింది, కళ్ళలు నీళ్ళు వచ్చేయండి. ఇప్పుడేమో ఈ బర్డ్స్ ఏమో ఇదిగోండి
ఎల్లు
వదిలేస్తున్నాం,
నరుకుతా ఎదురు వీడియో తీస్తుపా, బయటికి అవ్వకు.
ఎల్లు ఎల్లు ఎల్లు
మనకి వెనక చేస్తున్నాను, ఎందుకంటే మన కాడికి వస్తున్నాం.
ఎల్లు
నువ్వేమో నాయన మీద పడుతున్నావు.
వెళ్ళిపోతాయి చూడండి.
ఎల్లు.
కుట్టి పడిపోతుంది, బుట్ట పడిపోతుంది, జాగ్రత్త.
ఆగా కుట్టి ఆ కుట్టి అవి భయపడుతున్నాయి. ఆగాగే మనకి అవే వెళ్తాయి.
కానీ చూసుకోండి రేఖ, కాకులు ఉంటే కష్టం మళ్ళీ.
ఇటు ఎక్కడా లేవులే, అటు ఉండవు కాకులు.
చెట్లు ఉన్నాయి కదా కుట్టి, వేప చెట్ల దగ్గర ఎక్కువ ఉంటాయి.
రేఖ సతీషనా రోజు ఫోన్ చేసినప్పుడల్లా మిద్దు దూకుతా ఉంటుంది, నీ పైనుంచి దూకితే పోతే హైట్ లేదు.
ఎల్లు వెళ్ళండి,
వెళ్ళు నాన్న.
రేఖ ఇది హైట్ ఉంది చూడు మిద్ద.
బాయ్ చెప్తాం, వెళ్తుంది.
వదిలేసే వదిలేసే.
అక్కడికి వెళ్ళిపోయినాయా?
కుట్టి వెళ్ళిపోతుంది.
ఇది
ఇంట్లో ఉంటామా ఇంట్లో బాడికి?
గ్రీన్ గ్రీన్
వెళ్ళట్లే.
అదిగోండి, అవి అస్సలు బయటికి రాకుండా ఉన్నాయి చూడు.
కాదు కుట్టి, ఆ రాడ్ చెప్తా.
అయ్యో,
వెళ్ళిపోయి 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 వెళ్ళిపోయి.
అదో కాకుంది రోయ్.
వెన్ను ఇలా ఈరోజు ఎలా అనిపించింది వెన్ను? మనము ఒక పని చేసాం, ఏం పని చేసాం చెప్పు,
పక్షుల్ని వదిలేసాం, పక్షుల్ని వదిలేసాం.
గట్టి చెప్పు. బర్డ్స్కి రిలీఫ్ ఇచ్చాం కదా. ఎన్ని బర్డ్స్కి? ఇటు చూడు, ఇటు చూడు.
4
నీ ఫీలింగ్ ఎలా ఉంది అంటే బర్డ్స్ ఇంట్లో పెంచుకోవడం బెస్ట్ అంటావా, వదిలేయడం బెస్ట్ అంటావా?
వదిలేయడమే బెస్ట్,
ఎందుకు అలాగా?
ఫ్రీడమ్.
నవ్వుకుంటూ చెప్పు.
వాటికి ఫ్రీ, నవ్వుకుంటూ చెప్పు, పైన చూడు, వాటికి ఫ్రీడమ్ అనేది ఉండాలి కదా. ఎవరైనా కానీ బర్డ్స్ని ఇంట్లో పెంచుకోకండి అని చెప్పు, ఒక మెసేజ్ ఇవ్వు, వాటికి ఫ్రీడమ్ ఇవ్వండి అని చెప్పు.
టాకింగ్ బర్డ్స్ అయితే పెంచుకోండి, బర్డ్స్ అయితే పెంచుకోకండి.
ఓకేనా? ఇంకా చెప్పు
ఇంకేం లేదు ఇక పెట్టి.
నా ఛానల్.
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోకండి.
ఓకేనా?
బాయ్.
ఇంకొకటి ఏదో జరిగింది చెప్పు, ఇందాక ఏమైంది, కాకి ఏం తీసుకెళ్ళింది?
కాకు ఒక పక్షిని తీసుకెళ్ళిపోయింది, మా పక్షిని,
మేము బర్డ్స్ని వదిలేసామండి. బర్డ్స్ని వదిలేయగానే అదే ఒక పక్షిని పట్టుకెళ్ళిపోయింది. చాలా బాధేసిందండి కదా, ముక్కుతో కూర్చేసి వదిలేసి వెళ్ళిపోయింది.
కానీ ఆ ముక్కుతో కుచ్చేసింది వాళ్ళు కాకుల్ని.
చాలా హ్యాపీ అనిపించింది. ఏంటి నాన్న ఎలా అనిపించింది మీకు? మీ అందరికీ
నాకేం అనిపించింది.
బాధ అనిపిస్తుంది అంట పిల్లలకి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఇంకా ఇంట్లో పెంచుకోవాలని ఇష్టంగా ఉంది. ప్లీజ్ అండి, ఎందుకంటే బర్డ్స్కి కొంచెం స్వేచ్ఛనివ్వండి, ఓకేనా? ఇంకెవరైనా నా ఛానల్, నా వీడియో ఎలా ఉందో కొంచెం కామెంట్ చేయండి. ఈరోజు కుట్టి బర్త్డే సందర్భంగా అందరితో హ్యాపీగా ఎంజాయ్ చేసాం, మా అన్నని కలిసాం, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి. బర్డ్స్కి మాత్రం నేను ఇచ్చే ఒక మెసేజ్ ఏంటంటే బర్డ్స్కి రిలీఫ్ని ఇవ్వండి. Thank you so much. Bye friends. Like చేయడం మాత్రం మర్చిపోకండి.